గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు ఒప్పందం అంశాల్లోని అవకతవకలపై ఏర్పాటు చేసిన జ్యుడిషియల్ కమిషన్ విచారణ కొనసాగుతోంది. ఈ క్రమంలోనే ఇవాళ కమిషన్ చైర్మన్ నరసింహారెడ్డిని టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం కలిశారు. విద్యుత్ కొనుగోలులో చాలా తప్పులు జరిగాయని ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వం 81,000 కోట్లు అప్పుల పాలు చేసిందని ఆరోపించారు. గత ప్రభుత్వం తాను తీసుకున్న నిర్ణయాలను సమర్థించుకునే ప్రయత్నం చేస్తోందన్నారు. యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్లలో చాలా సమస్యలు ఉన్నాయని ఆరోపించారు. గత ప్రభుత్వం సహజ న్యాయ సూత్రాలు ఉల్లంఘించిందన్నారు. విద్యుత్ ప్లాంట్లకు బొగ్గు సరఫరాలకు చాలా ఖర్చు అవుతోందన్నారు. కేసీఆర్ పాలనలో ఆర్థిక నిర్ణయాల విషయంలో కొద్ది మందికి లాభంగా ప్రభుత్వం వ్యవహరించిందన్నారు. కాంట్రాక్టర్లకు లాభం జరిగిందని, కానీ ప్రజలకు తీవ్రంగా నష్టం జరిగిందన్నారు. అక్కరకు రాని టెక్నాలజీని తెలంగాణకు రుద్ది తెలంగాణ ప్రజల నెత్తిన టెక్నాలజీ ఉపయోగించారని మండిపడ్డారు. గత ప్రభుత్వం చట్టాన్ని, రాజ్యాంగ నీతిని తుంగలో తొక్కిందన్నారు. దీన్ని వారు తప్పుబడుతున్నారని, అందుకే ఇలాంటి తప్పిదాలకు క్రిమినల్ చర్యలకు వెనకాకూడదని ప్రభుత్వాన్ని సూచించారు. విద్యుత్ కొనుగోలులో తప్పులు జరిగినప్పుడు సరిచేసుకోవడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అని కమిషన్ను కోరినట్లు చెప్పారు. పాలకులు చట్టబద్ధమైన పాలన అందించాలన్నారు. ప్రభుత్వం అనేది ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలన్నారు. అమరుల త్యాగాలతో రాష్ట్రాన్ని తెచ్చుకున్నామని గుర్తు చేశారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి విక్రాంత్ ఫోన్ లైన్లో ఉన్నారు. Vikrant,
Yes, good morning Swathi. ఇటు ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోలు ఒప్పందాలు, అదేవిధంగా యాదాద్రి, భద్రాద్రి ప్లాంట్ నిర్మాణాల్లో కూడా అక్రమాలు జరిగాయనే ఆరోపణలపై కూడా విచారణ చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే జస్టిస్ నరసింహారెడ్డితో కూడా ఒక జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ కు సంబంధించి కూడా ఇప్పటికే మాజీ సీఎం కేసీఆర్ కూడా లేఖ రాశారు. 12 పేజీల లేఖ రాసిన పరిస్థితి కనిపించింది. అయితే ఛత్తీస్గఢ్ తో చేసుకున్నటువంటి విద్యుత్ కొనుగోలు ఒప్పందాన్ని ఈఆర్సీ ఆమోదించిందని, ఇక న్యాయ విచారణ అవసరమే లేదని కూడా ఈ విషయంలో కమిషన్ చైర్మన్ కు విచారణ అర్హత కూడా లేదంటూ ఆయన లేఖలో కూడా పేర్కొన్నాడు. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ లేఖపై కూడా కమిషన్ నిన్న సమీక్ష జరుపుతా ఉన్నది. ఆ కేసీఆర్ ప్రస్తావించిన అంశాలను కూడా వాస్తవాలతో సరిపోల్చే క్రమంలో కూడా కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డి కూడా పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లతో పాటు డాక్యుమెంట్లను కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేయడంతో పాటు దానికి సంబంధించిన వ్యక్తులతో కూడా మాట్లాడుతా ఉన్నారు. ఈ క్రమంలోనే విద్యుత్ జేఏసీ అధ్యక్షుడైనటువంటి రఘు, అదేవిధంగా తెలంగాణ జనసమితి అయినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ కూడా కమిషన్ ముందు నిన్న వచ్చి వాళ్ళ వాదనలు మాత్రం వినిపించారు. పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు, అదేవిధంగా పవర్ ప్లాంట్ల నిర్మాణంలో జరిగినటువంటి అవకతవకలను కూడా రఘు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చాడు. ఛత్తీస్గఢ్ తో చేసుకున్న ఈ కరెంటు ఒప్పందాన్ని కూడా ఈఆర్సీ ఆమోదం లభించలేదని కూడా ఆయన కుండబద్దలు కొడతా ఉన్నారు. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ముందు కూడా నిన్న వాదనలు వినిపించి ఆ తర్వాత మీడియాతో కూడా రఘు మాట్లాడడం జరిగింది. ఛత్తీస్గఢ్ తో జరిగినటువంటి ఒప్పందానికి కేవలం ఈఆర్సీ ఆమోదం మాత్రమే లభించలేదని మాత్రం చెప్తా ఉన్నాడు. ఇరు రాష్ట్రాలకు సంబంధించిన డిస్కమ్లు మాత్రమే కేవలం ఎంఓయు మాత్రమే చేసుకున్నాం కానీ ఈఆర్సీ మాత్రం లభించలేదనేది చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. అదేవిధంగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కాంపిటేటివ్ బిడ్డింగ్ కు వెళ్లకుండా కూడా భారీ నష్టం జరిగిందన్నారు. వాస్తవానికి చిన్న ప్రాజెక్టు మొదలుపెట్టినా ఎలాంటి కేవలం 50,000 నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా పోటీలో పాల్గొనే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఛత్తీస్గఢ్ నుంచి ఒప్పందం చేసుకునే దాంట్లో కూడా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు అనేది మాత్రం రఘు తెలియజేస్తా ఉన్నాడు. దీనికి సంబంధించి ఛత్తీస్గఢ్ తో వాస్తవానికి 1000 మెగావాట్ల విద్యుత్ ఒప్పందాన్ని కూడా ఇద్దరి మధ్య కూడా ఎంఓయూ కుదిరింది. అయినప్పటికీ ఆ 1000 మెగావాట్ల సరఫరా మాత్రం సరిగా జరగలేదనేది రఘు వాదనలు వినిపిస్తా ఉన్నారు. దానివల్ల కూడా మన రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి కూడా దాదాపు 2600 కోట్లు కూడా నష్టం వాటిల్లిందనేది ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నారు. అదేవిధంగా కేవలం 3 సంవత్సరాల లోపే పూర్తి కావాల్సినటువంటి యాదాద్రి పవర్ ప్లాంట్ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాం అంటే 9.5 సంవత్సరాల్లో కూడా పూర్తి కాలేదని మాత్రం చెప్తా ఉన్నాడు. అదేవిధంగా భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ లో కూడా సబ్ క్రిటికల్ టెక్నాలజీ అనేది రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధమే ఉండదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం సబ్ critical టెక్నాలజీకి సంబంధించి కూడా ఇచ్చింది.
Right,
ఏదేమైనప్పటికీ ఛత్తీస్గఢ్ లో చేసుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాన్ని కూడా ఈఆర్సీ ఆమోదించని ఇటీవల కమిషన్ లో కూడా ఆ విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి ఆమోదం మాత్రం లభించలేదని రఘు చెప్పడంతో ఇప్పుడు ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు జస్టిస్ నరసింహారెడ్డి అనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. Swathi.
thank you Vikrant, thanks for the details.